అంబానీ ఇంటి కొత్త కోడలు రాధికా మర్చంట్ పెట్టుకున్న ఈ ఎమరాల్డ్ హారం అనేది సూపర్ డూపర్ పాపులర్ అయిపోయింది. అయితే నిజానికి అంబానీ కుటుంబానికి ఒక సెంటిమెంట్ ఉంది. వాళ్ళు ఏ పెద్ద ఫంక్షన్ జరుగుతున్నా కూడా, ఎటువంటి కలర్ లెహంగా చీర కట్టినా ఏం చేసినా కూడా వాళ్ళు పచ్చల హారం వేస్తారు. అంటే ఎమరాల్డ్ గ్రీన్ కలర్ హారం అన్నమాట. మనం గతంలో చూసినట్టయితే ఎంగేజ్మెంట్కి కూడా నీతా అంబానీ ఈ రంగే వేసింది. ఇక ఇప్పుడు ఆ తర్వాత రోకా ఫంక్షన్ కూడా అదే వేసింది. ఇక ప్రతిదీ కూడా వాళ్ళు మెయిన్ ఫంక్షన్ ఎంగేజ్మెంట్కి కూడా ఆ రకంగానే గ్రీన్ కలర్ హారం వేస్తారు. వాళ్ళు ఏ రంగు చీర కట్టుకున్నా, ఏ రంగు లెహంగా వేసుకున్నా, ఏ రంగు బట్టలు వేసుకున్నా కూడా వాళ్ళు ఈ రకంగా గ్రీన్ కలర్ వేయటం వాళ్ళ ఇంటికి వస్తున్న ఆనవాయితీ. అందుకనే పెళ్లి రోజున అనంత్ అంబానీకి కూడా రైట్ సైడ్ చూసినట్టయితే ఆ బోచర్ ఉంటుంది కదా, దానిలో ఒక ప్యాంథర్ గ్రీన్ కలర్ సోఫా మీద కూర్చున్నట్టు పెట్టడం జరిగింది. ఇక ఆ తర్వాత తన మెడలో కూడా పచ్చల హారం వేయడం జరిగింది. అయితే ఇప్పుడు విషయంలోకి వచ్చినట్టయితే ఇక్కడ నీతా అంబానీ కొత్త కోడలు రాధికా మర్చంట్ వేసిన ఈ హారం, ఈ గ్రీన్ కలర్ ఎమరాల్డ్ హారం ఒక్క లాకెటే అక్షరాల 38 కోట్ల రూపాయలు. అవును, దాని చుట్టూ పొదిగిన బంగారం గురించి చెప్పాలి అంటే మనం నోరెళ్ళబెట్టాల్సిందే. అంటే ఒక లాకెట్ విలువే అంత ఉంది అంటే అది ఒరిజినల్ అనమాట, ఎక్కడా దొరకదు మనకు అది. ఆ ఒరిజినల్ తెప్పించి దానిలో మొత్తం అంతా కూడా వాళ్ళు డిజైన్ చేయించి కస్టమైజ్డ్ జ్యువెలరీస్ని పెట్టడం జరిగింది. మిగతాదంతా వాళ్ళ అమ్మగారివి, వాళ్ళ అక్కవి, వాళ్ళ అమ్మమ్మవి, వాళ్ళ జేజమ్మ తాతల నగలు కూడా ఉన్నాయని తెలుస్తుంది.